హాయ్ అండి, నమస్తే. నేను మీరామా. Welcome back to our channel YVL creations. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎప్పుడూ ఒకేలా కాకుండా పూరి చపాతీలోకి ఎప్పుడూ శనగపిండి కూర వండుకుంటారు కదండి, అలా కాకుండా కొత్తగా ఇలా బఠానీ పొటాటోతో curry చేయండి, చాలా బాగుంటుంది. పూరీలోకి చపాతీలోకి ఇంకా బాగుంటుందండి. మరి ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా ఒక కుక్కర్ తీసుకుని అందులోకి ఒక కప్పు బఠానీలు తీసుకోండి. ఇవి ఆల్రెడీ నేను మార్నింగ్ నానబెట్టేసానండి. ఈవినింగ్ చేసుకుంటారు అనుకుంటే మార్నింగ్ నానబెట్టుకోండి, లేదు మార్నింగ్ చేసుకుంటాము అనుకుంటే నైటే నానబెట్టేసుకోండి. అలానే ఇందులోకి 4 పొటాటోస్ తొక్క తీసేసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇలా కట్ చేయడం వల్ల పొటాటోస్ బాగా ఉడుకుతాయండి. ఇక్కడైతే చిన్నవి కాబట్టి నేను 4 పొటాటోస్ తీసుకున్నానండి. పెద్దవైతే 2 బంగాళదుంపలు తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి 2 కప్పులు వాటర్ని యాడ్ చేసి మూత పెట్టేసుకుని 6 విజిల్లు అయితే తెప్పించండి. నెక్స్ట్ ఇప్పుడు ఒక పాన్లోకి ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇక్కడ చూపించిన మసాలా దినుసులు అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఆయిల్లో బాగా ఫ్రై అయ్యి మంచి స్మెల్ వచ్చిన తర్వాత బాగా చిన్న చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను అయితే ఒక కప్ అయితే యాడ్ చేసుకున్నాను. ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఉల్లిపాయ ముక్కలు కూడా బాగా వేగిపోయినాయి కదండి. ఇప్పుడు ఇందులోకైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక స్పూన్ అయితే వేసుకున్నానండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రెష్గా ఆడుకుని వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి కర్రీస్కి. ఇది బాగా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను ధనియాల పౌడరు, ఒక స్పూన్ జీలకర్ర పౌడరు, అర స్పూను గరం మసాలా, అర స్పూన్ చికెన్ మసాలా కూడా వేసుకున్నానండి. చికెన్ మసాలా వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. ఇందులోకి టీ స్పూన్ వరకు మిరియాల పొడి, అలాగే చిటికెడు పసుపు, టేస్ట్కి తగ్గట్టు సాల్టు, మీ కారానికి తగ్గట్టు కారాన్ని యాడ్ చేసుకుని ఇవన్నీ స్పైసెస్ మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ తేలేంత వరకు స్పైసెస్ బాగా ఫ్రై అవుతే curry టేస్ట్ బాగుంటుందండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడైతే ఆయిల్ మీద కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు టమాటా రసాన్ని అయితే వేసుకోవాలండి. ఇక్కడ నేను 2 పెద్ద టమాటాలు అయితే తీసుకుని మిక్సీ పట్టుకున్నానండి. ఈ పేస్ట్ అయితే వచ్చింది. ఈ పేస్ట్ మొత్తం వేసేసుకుని టమాటా కూడా బాగా ఫ్రై అయ్యి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ అంతా పైకి తేలుతుంది కదా, టమాటా కూడా బాగా వేగిపోయినట్టు.
ఈ మసాలాస్ మొత్తం బాగా వేగేటప్పటికి మనం ముందుగా పెట్టుకున్న కుక్కర్ని అయితే ఓపెన్ చేసి చూద్దామండి. బంగాళదుంపలు, బఠానీలు మంచిగా అయితే ఉడికుంటాయండి. ఇక్కడైతే మీకు చూపిస్తున్నాను, చూసారు కదా, బంగాళదుంపలు అయితే మెత్తగా ఉడికిపోయినాయి, బఠానీ కూడా బాగా మెత్తగా ఉడికిపోయింది. ఇలా ఉడికితే సరిపోతుందండి. ఇప్పుడు వీటిని మనం ప్రిపేర్ చేసుకుంటున్న కర్రీలోకి అయితే యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ వాటర్తో పాటు యాడ్ చేసేసుకోండి. ఈ వాటర్ చాలా మంచిదండి. బాయిల్ చేసాం కదా మనం బఠానీల్ని. ఇవన్నీ వేసేసుకుని ఒకసారి మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలండి. ఇక్కడ నేను పెద్ద పెద్ద పీసెస్ లాగా అయితే పొటాటోస్ కట్ చేసుకున్నాను కదండి. గరిటె సహాయంతో ఇలా మెత్తగా చేసేయండి. అలాగైతే చేయడం వల్ల కూర మొత్తం తిక్కుగా ఉండి చాలా బాగుంటుందండి. మీకు ముక్కల కింద కనిపించాలి అనుకుంటే చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవచ్చండి. నేనైతే మొత్తం పేస్ట్ కింద అయితే చేసాను. చూసారు కదండి, ఎక్కడ బంగాళదుంపలు అయితే లేవు, ఎక్కడో చిన్న చిన్న పీసెస్ అయితే ఉంటే ఉంటాయి. ఇప్పుడు దీన్ని మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు అయితే మూత పెట్టేసుకుని బాగా ఉడకనివ్వాలండి. ఒక 5-6 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి. మంచిగా నూనె అంతా పైకి తేలి బాగా ఉడుకుతుంది కదండి మన curry. ఇప్పుడు దీనిని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలండి. మధ్య మధ్యలో కూడా చూసుకోండి, అడుగు పట్టేస్తుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుని 4 పచ్చిమిరకాయలని పొడవుగా చీరుకులు కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీరను కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి మంచి టేస్ట్ కోసం కస్తూరి మేతి ఉంటుంది కదండి, దాన్ని ఇలా చేతితో నలిపి వేసుకోండి, మంచి టేస్ట్ అయితే వస్తుందండి. ఈ కస్తూరి మేతి వేసుకోవడం వల్ల మన curry అయితే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు లాస్ట్లో అయితే కొంచెం చాట్ మసాలా వేసుకోండి. చాట్ మసాలా లేకపోతే నిమ్మకాయ కూడా పిండుకోవచ్చండి, ఆప్షనల్, మీ ఇష్టము. ఇప్పుడు మొత్తం ఇదంతా బాగా కలిపేసుకొని లో ఫ్లేమ్లోనే ఇంకొక 2 నిమిషాలు అయితే ఉడికించుకోవాలండి. మూత పెట్టేసుకుని 2 నిమిషాల తర్వాత చూపిస్తున్నానండి. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా ఉడికింది కదా. ఈ మాత్రం లూజ్గా ఉన్నప్పుడే మీరు స్టవ్ కట్టేసుకుంటే చల్లారిన తర్వాత ఇంకొంచెం థిక్నెస్ అవుతుందండి curry. చాలా సింపుల్గా అయితే చేసేసుకున్నాం కదా puri curry. ఇలా ట్రై చేయండి. ఎప్పుడూ శనగపిండితో బొంబాయి చట్నీ కాకుండా పూరి చపాతీలోకి ఈ విధంగా curry చేసి పెడితే 2 తినేవాళ్ళు 4-5 తింటారండి, అంత బాగుంటుంది ఈ curry. పూరీలోకి అయితే ఇంకా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. మీకు నచ్చితే ఈ వీడియో ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching అండి.